చెత్త ఎలా భయంకరంగా ఉందంటే అంత భయంకరంగా ఉంది. నేను ఎప్పుడు కామెంట్ చేయను, కానీ ఇప్పుడు అక్కడికి పోతే కమ్యూనిటీ హాల్ పక్కన చెత్త భయంకరంగా పడింది. అది కరెక్ట్ కాదు. అధికారులకి టీవీ మీడియా ద్వారా చెప్తున్నాను, కమిషనర్ గారికి, అటువంటిది క్లీన్ చేయించండి. ప్రత్యేకంగా హోటల్ పరిస్థితుల్లో ఇట్లాంటి కమ్యూనిటీ హాల్స్ ఉన్న దగ్గర రెగ్యులర్గా వేస్ట్ వస్తుంటుంది. దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి. అందుకనే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు నేను అధికారులకు చెప్పి ఇరవై వేల బ్లాక్ స్పాట్స్ అని ఐడెంటిఫై చేసాం. ఇరవై వేల బ్లాక్ స్పాట్స్ ఆంధ్రప్రదేశ్లో నూట పద్నాలుగు మున్సిపాలిటీస్లో. బ్లాక్ స్పాట్స్ అంటే ఏంటంటే ఎక్కడైతే ఎక్కువగా చెత్త వేస్తుంటారో, హోటల్స్ ఉంటాయి, హోటల్స్ దగ్గర పడుతుంటాయి, కమ్యూనిటీ హాల్స్ ఇక్కడ పడుతుంటాయి, ఇట్లా కొన్ని ప్లేసులు ఉన్నాయి.